హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie beauty tips and vlogs. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీకు ఇలా కనిపిస్తున్నాను కదా, చాలా చాలా హ్యాపీగా ఉంది. First of all wish happy new year అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలుకి ఈ నూతన సంవత్సరంలో నేను ఎంతగానో ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. ఎవరితో అంటే ఎవరితో వచ్చిండు, ఒకడు వచ్చిండు కదా, ఎవరు వచ్చిండు? ఈ బుడ్డిగాడు వచ్చిండు. బట్ ఎక్కువ బుజ్జిగాడితోటి నేను స్పెండ్ చేయలేకపోయాను. ఎందుకు ఏంటనేది నేను చెప్తాను. ఇంకోటి ఏంటి అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను అబ్బా నిజంగా. అసలు ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను, న్యూ ఇయర్ని అలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని ఎంతగానో చాలా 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 ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకున్నాను. బట్ ఏం జరగల. నేను అనుకున్న ట్రాక్ ఒకటి, జరిగిన ట్రాక్ ఒకటి. మరి ఎందుకు అలా జరిగింది ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీలైతే వీడియోస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది అడిగేది ఏంటి అంటే, అక్క మీ అబ్బాయిని చూపించండి అక్క, మీ అబ్బాయిని చూపించండి అక్క అని అడిగారు చాలామంది. నాకు వాట్సాప్ మెసేజ్లు కూడా చేశారు, తర్వాత కింద కామెంట్లో కూడా చే చెప్పారనమాట. అక్క ఎగ్జైట్గా ఉంది అక్క, మీ బాబుని చూపించండి అని అడిగారు చాలామంది. చాలామంది మీ మూడో అబ్బాయి ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు అని ఆల్మోస్ట్ నేను చూపించేశాను. ఆల్మోస్ట్ నేను చూపించాను. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ సందర్భంగా ఆల్మోస్ట్ నేను చూపించేశాను అనమాట. ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. బాగా అల్లరోడండి నా కొడుకు. అదేదో డైలాగ్ ఉంటుంది కదా, ఎక్కడున్నా నా కొడుకు రాజే అన్నట్టుగా. ఎక్కడికి? ఓయ్ హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్ అన్నీ చెప్తాడు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ ఇటు చెప్తున్నాడు, ఇటు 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 అంటున్నాడు. బుజ్జిగాడ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు, తెలుసు కదా నీకు హాయ్ ఎలా చెప్తావు. హాయ్ ఫ్రెండ్స్ అన్నీ వచ్చు, కానీ ఇప్పుడు నిద్రపోయలేచాడు కదా, సో అందుకని ఆలోచిస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పావా? సో అసలుకి ఏ లెవెల్లో చేసుకుందాం అనుకున్నానో ఏ లెవెల్లో చేసుకోవాల్సి వచ్చిందో కూడా నేను చెప్తాను అండి. మా అబ్బాయి కూడా విషెస్ చెప్తాడు మీకు. Wish you happy new year చెప్పేసి, wish you happy new year చెప్పాడు చెప్పాడు నవ్వాడు అండి, చెప్పేసినట్లే. మళ్ళీ చెప్పు, వాళ్ళకి వినపడలేదంట. Wish you happy new year చెప్పావా? అందరికి నమస్తే చెప్పు. నమస్కారం అండి, నమస్కారం అండి, నమస్కారం అండి, నమస్కారం అండి. సో చూపించేస్తాను అనమాట మా బుజ్జిగాన్ని. మా వాళ్ళు ఏమంటారు, అదనమాట. సో ఇంక పనుకుంటావా కన్నయ్య, కూర్చుంటావా, చూస్తావా? అసలు ఏం జరిగింది అంటే యాక్చువల్లీ న్యూ ఇయర్కి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ చాలా గ్రాండ్గా చేసుకుందామని ప్లానింగ్ చేసేసుకున్నాము. బట్ అదేం చేయలే. ఎందుకు అంటే నేను ఇక్కడ ఇదంతా ఇదంతా చూసారా, డెకరేట్ చేద్దాం అనుకుని కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొని వచ్చాను, అవి కూడా నేను చూపిస్తాను. తర్వాత క్యాండిల్స్, ఈ లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి క్యాండిల్స్ తోటి వెలిగించేసేసి, తర్వాత ఇక్కడ లైటింగ్ వస్తుంది చూసారా, కొన్ని ఇళ్ళకి వేసుకుంటారు ఇలాగా స్విచ్ వేస్తే కొన్ని లైటింగ్ లాగా వస్తుంది. అవన్నీ కూడా తీసుకొని వచ్చేసాను. తర్వాత కేక్ కూడా ఆర్డర్ చేసుకున్నాను, కేక్ కూడా ముందుగానే తెచ్చేసేసుకున్నాను. అంతా బాగా చక్కగా ప్లాన్ చేసుకున్నాను అండి. తర్వాత ఉన్నట్టుగా సడన్గా ఏంటి అంటే నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అయినా కానీ నేను తట్టుకోగలను. ఎందుకు అంటే ఎవరైనా ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నా, లేకపోతే ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉన్నా, ఎంత బాగాలేకపోయినా సరే వెళ్ళిపోతుంటానమాట. ఎందుకు అలా సరదా అంటే ఒక వీడియో వస్తుంది, ఒక ఫోటో వస్తుంది, ఒక వ్లాగ్ వస్తుంది, లేదు అంటే వాళ్ళతో కలిసి కాసేపు మాట్లాడితే ముచ్చటగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వెళ్ళిపోతూ ఉంటాను. ఎంత బాగాలేకపోయినా సరే ప్రోగ్రాంలో కండక్ట్ చేస్తుంటాను అనమాట. బట్ ఈ బుజ్జిగాడి విషయంలో మాత్రం అలా చేయలేకపోయాను. ఎందుకు అంటే బుజ్జిగాడు నిద్రపోయాడు కదా, నిద్రపోయావు కదా, నిద్ర నాకు చూసి నవ్వుకుంటున్నాడు, నిద్రపోయావులే కదా. సో నిద్రపోయాడండి. ఇంకోటి ఏంటంటే ఆ టైంలోనే పాపం హర్షి కూడా వచ్చి డోర్ కొట్టిందంట బాబు కోసము. తర్వాత పైకి వెళ్ళి అప్పటిదాకా ఇక్కడే ముగ్గులు వేస్తూ ఉన్నారు, ముగ్గులు వేస్తూ ఉన్నారు. ఆ ముగ్గుల్లో కూడా నేను కూడా చూసి వీడియో తీసుకున్నానమాట. మరి అలా అప్పటిదాకా బాగున్న నేను లోపలికి వచ్చాను. తీరా చూస్తే బుజ్జిగాడు నిద్రపోతున్నాడు. అప్పటికి బలవంతంగా లేపుతుంటే అంటున్నాడు. బలవంతంగా కేక్ కట్ చేయడం దేనికండి. సో అందుకని నేనేమో కేక్ కట్ చేయించలేకపోయాను ఇన్ టైంలో. తర్వాత వచ్చేటప్పటికి హర్షి కూడా కాల్ చేసింది, అక్క రిచిబాబు చేత కేక్ కట్ చేపిద్దామని అనుకుంటున్నాము, మరి రిచిబాబుని తీసుకొని వస్తామంటే నిద్రపోతున్నాడు తల్లిగా అన్నాను. పాపం తను కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యారనమాట. సారీ మా హర్షి, మన ఇంట్లో చేయలేదు కానీ బుజ్జిగాడు అన్ని చోట్ల చేసి వచ్చాడు. అన్ని చోట్ల చేశాడు. మా వీడియోస్ ఉన్నవి అబ్బా, అవి కూడా చూపిస్తా మీకు. ఇంకోటి ఏంటి అంటే పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళటము, తర్వాత అక్కడ అందరూ ఎత్తుకోవటము, ముద్దు చేయటము ముచ్చటగా అనిపించింది. తర్వాత షాప్లో మా చెల్లి వాళ్ళ షాప్లో కేక్ కట్ చేయటము, అక్కడ కూడా బాగా జరిగింది. తర్వాత మళ్ళీ అమ్మ పుట్టిన దగ్గర కూడా అవన్నీ బాగా జరిగినాయండి. ఆల్రెడీ స్టేటస్ చూసే ఉంటారు నావి. కానీ మన ఇంట్లోనే అసలు కేక్ కటింగే చేయలేదు, అసలు ఆ రోజు అసలు చేయలేదు. థర్టీ ఫస్ట్ నైట్ కాదు కదా, అసలుకి జనవరి ఫస్ట్ అంతా కూడా చేయలేదు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయామబ్బా. కాకపోతే ఏంటంటే చాలా కేక్స్ కట్ చేశాడు బుజ్జిగాడు, బట్ మన ఇంట్లో చేయలేదని చాలా చాలా బాధపడిపోయాను అనమాట. చాలా ఎంత డిసప్పాయింట్ అయ్యాను అంటే బుజ్జుడు పుట్టిన ఫస్ట్ ఇయర్ కదా, so first new year first year వీడికి. సో అందుకని అలాగా ఎక్స్పెక్ట్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఎంత డెకరేట్ చేసి చేద్దామని ఆశ అయితే అనుకున్నాను, కానీ అది కూడా తీరలేదు. సో అందుకని ఆ విషయంలో చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. సరే జా జనవరి ఫస్ట్ ఈవినింగ్ అన్నా చేద్దాం అనుకున్నాను, బట్ అక్కడ కూడా నేను చేయలేకపోయాను. అలా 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 అనుకోకుండా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ పడటం అనేది జరిగిందనమాట. సో మన ఇంట్లో అయితే నా కళ్ళ ముందు నా బుజ్జిగాడి చేత నాకు కేక్ని కట్ చేయటము జరగలేదు. ఇంకోటి ఏం జరిగింది అంటే డిసప్పాయింట్ అవ్వడానికి రీజను, నేను కొన్ని ఐటమ్స్ పెట్టానని చెప్పేసి ఆల్రెడీ నేను మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. అంటే ఆర్డర్ పెట్టింది మీషోలో, అది కూడా కొద్దిగా ఎర్లీగా వచ్చినా ఇంకొద్దిగా ఎర్లీగా వస్తే బాగుండేది. నేను ఆ విషయం కూడా మర్చిపోయాను అనమాట ఇన్ని విషయాల్లో. సో అది ఇంకా ఓపెన్ కూడా చేయలేదనమాట. అది కూడా ఓపెన్ చేస్తాను. అది కొద్దిగా ముందు వచ్చినా కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాల్సినవి కూడా ఉంటాయి కదా. సో నా సొంత చేతులతోటి కేక్ చేసి బుజ్జిగాడి చేత ఫస్ట్ ఇయర్కి న్యూ ఇయర్కి కేక్ కట్ చేద్దాం అనుకున్నా, అది కూడా జరగలేదు అండి. ఆ విషయంలో కూడా నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అలా కొన్ని కొన్ని జరిగినాయి అనమాట. ఇంకా మిగతా విషయాల్లో కొద్దిగా బాగానే జరిగినాయి అనమాట. ఫుల్ అసలు మెయిన్ డిసప్పాయింట్, మెయిన్ బాధపడడానికి రీజను, మెయిన్ రీజన్ చెప్పిన, ఇవన్నీ ఊరికి అలా అలా చెప్తున్నాను కానీ మెయిన్ రీజన్ ఏంటి అంటే నా బుజ్జిగాడితో ఆ రోజు స్పెండ్ చేయలేకపోయాను ఎక్కువగా. నిజంగా ఆ విషయాలకైతే చాలా బాధ వేసిందనమాట. Sorry Kannayya, full time enjoy చేద్దాం అనుకున్నాను నా బుజ్జిగాడితోటి, అస్సలకి ఏం లేదు. మేము వేసుకున్న ప్లానింగ్స్ అన్నీ తారుమారు అయిపోయినాయి అనమాట. మరి ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్ని వీడియోస్లో అన్నీ అదే అన్ని మాటలు ఒకే వీడియోలో చెప్పలేం కదా, వీడియో లాంగ్ అయిపోతుంది. సో అసలు మెయిన్ కారణం కూడా నేను చెప్తాను. అసలు బుజ్జిగాడితో ఎక్కువగా మా ఆయనతో కూడా నేను ఎక్కువగా స్పెండ్ చేయలేదు. అసలుకి మామూలుగా అయితే ఎవ్రీ ఇయర్ అయితే కేక్ కట్ చేసేసుకొని ఆ రెస్టారెంట్కి వెళ్ళటము ఇలా ఇలా చేయటం అనేది జరిగింది. కాకపోతే ఒక విషయంలో సంతోషకరమైన విషయం ఏంటి అంటే ఎవ్రీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ బీచ్కి వెళ్తామన్నమాట. అది మాత్రం వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అసలు వెళ్ళలేదు. లాస్ట్ ఇయర్ డిసెంబర్కి నాకు థర్డ్ మంత్ అనమాట. బుజ్జిగాడు ఏయ్ లాస్ట్ ఇయర్ ఇదే టైంకి కడుపులో ఉన్నాడు, ఇప్పుడు నా ఒళ్ళో ఉన్నాడు, ఏయ్ భలే ఉంది కదా అదనమాట. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేదు. అయితే నవంబర్లో వెళ్ళాము హర్షి వాళ్ళతోటి, ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళామన్నమాట. సో అలా జరిగింది. సో ఈ సంవత్సరము జనవరి ఫస్ట్ నా బుజ్జిగాడితో ఎంతో ఎంతో టైం స్పెండ్ చేసి ఎంతో హ్యాపీగా గడుపుదాం అనుకున్నాను. అది జరగలేదు. కానీ నేను వీటితో ఎంజాయ్ చేయలేకపోయినా బుజ్జిగాడు మాత్రం భలే ఎంజాయ్ చేశాడండి. ఎలాగో చెప్పనా, వాళ్ళ నాన్నగారితోటి అసలుకి నాకైతే వన్ అవర్కి వన్ అవర్కి వాళ్ళ నాన్నగారు కాల్ చేసి బుజ్జిగాడు నవ్వటాలు, ఆడుకోవడాలు అన్నీ నాకు చూపిస్తుంటే అసలు వాళ్ళ నాన్నగారు అయితే అంటున్నారు, నా అదృష్టం ఈ సంవత్సరము బుజ్జిగాడు రావటము, వారసుడు రావటము అని చెప్పేసేసి అసలు ఎంత ఉత్సాహము అంటే బ అసలు బుజ్జిగాడు కూడా బాగా ఆడుకున్నాడు, కేరింతలు కొడుతున్నాడు. నా అదృష్టమే నువ్వు లేకపోవటము, లేకపోతే నువ్వు నువ్వు ఉంటే నా పిల్లోడితో ఇలా ఆడుకొని వచ్చేవాడివా, అసలు నన్ను పట్టించుకోలేదో అని ఏడ్చేదానివి. నువ్వు వెళ్ళడమే మంచిదయింది. ఎక్కడికి వెళ్ళాను అంటే తెనాలి వెళ్ళానండి. మరి ఎందుకు వెళ్ళాను అనేది కూడా నేను తర్వాత వీడియోలో చెప్తానన్నమాట. సో మా వారు బుజ్జిగాడు మాత్రం భలే ఎంజాయ్ చేశారులేండి, మామూలుగా కాదు. ఒకటే ఆడుకోవడాలు పాడుకోవడాలు, వాళ్ళ నాన్నగారి పేరు ఎత్తితే చాలు పిల్లగాడికి ఎక్కడ లేనంత ఊపొచ్చేస్తుంది. నాన్న అంటే ఇష్టమా, అంత ఇష్టమా కన్నయ్యలు? అన్ని వీడియోస్ ఉన్నాయి. అమ్మ అంటే ఇష్టమా అంటే కామ్గా ఉంటాడు, నాన్న అంటే ఇష్టమా అంటే ఒకటే నవ్వేస్తాడు. నిజంగా అన్ని వీడియోస్ ఉన్నవి అనమాట. సో నాన్న పిచ్చోడు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా కొడుకులు అంటే అమ్మకి ఇష్టము, అంటే కొడుకులకి అమ్మ అంటే ఇష్టము. ఈ నా కొడుక్కి వాళ్ళ నాన్నంటే ప్రాణము. చూశాడు అంటే చాలా. ఈ మధ్య ఏంటో ఆఫీస్ కూడా పోనీ ఇట్లా బట్టలు వేసుకుంటున్నాడు అంటే చాలు ఇలా చూస్తున్నాడు, ఏడుపు మొహం పెట్టేస్తున్నాడు. అన్నీ అర్థమవుతుంది పిల్లగాడికి. సో అది అన్నమాట. చాలా డిసప్పాయింట్ అవ్వాల్సిన టైం అనమాట అది. కాకపోతే న్యూ ఇయర్కి అలా జరిగిందని చెప్పేసి బాధపడ్డాను. కానీ అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చిందనమాట. సో అందుకని వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళేదాకా కూడా నాకు తెలియదబ్బా అంత ఆపర్చునిటీ అని. అది ఏంటనేది కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే, సో ఫ్రెండ్స్, అది న్యూ ఇయర్కి నేను బాధపడటానికి రీజన్స్ ఏంటి అంటే, మెయిన్ నా బుజ్జిగాడితోటి నేను స్పెండ్ చేయలేకపోయాను. ఇంకోటి ఏంటంటే December thirty first cake cut చేయించలేకపోయాను. Decoration అంతా తీసుకొని వచ్చాను ఐటమ్స్ కూడా, బట్ చేయించలేకపోయాను అనమాట. ఫుల్ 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 ఏం చేద్దాం, టైం అలా వచ్చేసింది. సో ఫ్రెండ్స్ ఇది అండి. మరి మా బుజ్జిగాడు ఎలా ఉన్నాడు ఏంటనేది కామెంట్ చేయండి. ఏంటి కామ్గా చూస్తున్నాడు కామ్ అని అనుకోవద్దు, చాలా అల్లరోడు పిల్లగాడు వచ్చిండు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పు అయితే ఇంకా. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇన్ కేసు మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో నాకు కనుక తెలియజేస్తే అటువంటి వీడియోస్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అండి. మనకి ఇంకో ఛానల్ ఉంది కదా, జెస్సీ న్యూటన్ కలెక్షన్స్ అని. అది ఆ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది కానీ బట్ అది అలా ఉండిపోయింది. ఇదివరకు అంటే షాప్లో ఉన్న ఐటమ్స్ పెట్టేదాన్ని, ఇప్పుడైతే షాప్ మనకు లేదు కదా. వ్లాగ్స్ వ్లాగ్స్ చేద్దామంటే ఆల్రెడీ వ్లాగ్స్ చేసేస్తున్నాను కదా. సో ఆ ఛానల్ అలా ఉండిపోయిందని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే నాకున్న ఆలోచనలతోటి కొన్ని కొన్ని షార్ట్స్ తీసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యిందనమాట. సో మన పిల్లలతోటే. సో మీరు కూడా ఆ ఛానల్లో ఉన్న వీడియోస్ చూడాలి అనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. మంచి మంచి వీడియోస్, రియల్ స్టోరీస్ అనమాట. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోతున్నవి అవన్నీ నాకున్న ఆలోచనలతోటి నాకున్న కొన్ని కొన్ని స్టోరీస్ ఉన్నాయన్నమాట నా మైండ్లో. సో అవన్నీ అప్లోడ్ చేద్దామని ఆలోచన అనమాట.
అది వెళ్ళనీయండి, ఎందుకంటే మళ్ళీ మీరు డిస్టర్బెన్స్ అయిపోతారు. సో అదనమాట. ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటి అంటే, ఈ లొకాలిటీలో ఎవరైనా మీరు కూడా మా వీడియోస్లో పార్టిసిపేట్ చేయాలి, యాక్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీ అనేది మేము ఇస్తాము అండి. క్రింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇన్ కేసు నా ఫోన్ నెంబర్ కానీ లేకపోతే మీరు వీడియోస్ కింద కామెంట్ చేయండి, మిమ్మల్ని మేము యాక్సెప్ట్ చేస్తాము. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ బాయ్ చెప్పమ్మా. Hi friends, bye friends. పీక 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 నా కొడుకు.